ఏలూరు జిల్లా S P Mary Prashanti, special bureau అదనపు S P N Suryachandrarao, Eluru D S P Srinivasulu, Eluru town సిఐలు, SB అధికారుల ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వాడకం వల్ల కలిగే నష్టాలపై ఏలూరు టీటీడీ కళ్యాణ మండపం నుండి ఫైర్ స్టేషన్ వరకు విద్యా సంస్థల్లో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమం మరియు ర్యాలీ నిర్వహించారు. రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా మార్చాలనే ఉద్దేశంతో హోం మినిస్టర్ శ్రీమతి అనిత, రాష్ట్ర డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు ఆదేశాల మేరకు ఏలూరు జిల్లా S P Mary Prashanti, special enforcement bureau అధికారులు మరియు పోలీస్ అధికారులు సిబ్బందితో విద్యార్థులకు మత్తు పదార్థాల వల్ల కలిగే అనర్థాలను గురించి అవగాహన కలిగించారు. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ప్రపంచ మానవాళి పురోభివృద్ధికి పెనుభూతమైన గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల వినియోగం వలన యువత ఆరోగ్యానికి కలిగే నష్టాలను గురించి, భవిష్యత్తులో ఏ విధంగా వారి జీవితాలు పాడవుతాయనే అంశంపై విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. డ్రగ్స్ ప్రభావం వల్ల తల్లిదండ్రులు కష్టపడి చదివించి గొప్పవాళ్ళని చేయాలనుకున్న వారి ఆశలు అడియాసలవుతాయని మరియు వాటి బారిన పడితే భవిష్యత్ అంధకారం అవుతుందని అవగాహన కలిగించారు. విద్యార్థులకు మాదక ద్రవ్యాలకు ఎలా దూరంగా ఉండాలో పలు సూచనలు ఇచ్చారు. కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులను ఉద్దేశించి పోలీస్ అధికారులు మాట్లాడుతూ ప్రత్యేకంగా వారందరితో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం రానున్న కాలంలో రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు లేకుండా చేయాలని, కార్యక్రమం విజయవంతం చేయాలనే సంకల్ప దీక్షతో ఈ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగిందని, గంజాయి ఇతర మత్తు పదార్థాలను సేవించడం వల్ల జీవితం నాశనం అవుతుందని, సామాన్య ప్రజలుగా గౌరవప్రదమైన జీవితం ఉండదని తెలియజేశారు. వారందరూ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని మరియు మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పారు. డ్రగ్స్ సరఫరా చేసే వారి ఆట కట్టించడానికి ఎల్లవేళలా పోలీస్ సిబ్బంది సిద్ధంగా ఉన్నామని, వారికి ఎక్కడైనా మత్తు పదార్థాలను అమ్ముతున్నా లేదా సేవిస్తున్నా వారి వివరాలను పోలీస్ వారికి తెలియజేయాలని, డ్రగ్ మాఫియా ముఠాలను అరికట్టడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన toll free number one four five double zero కానీ దగ్గరలో ఉన్న పోలీస్ వారికి కానీ తెలియజేసి డ్రగ్స్ మాఫియాను అరికట్టడానికి ప్రజలు పోలీస్ వారికి సహకరించాలని అన్నారు. మాదక ద్రవ్యాలు అమ్మినా సేవించినా వారి సమాచారాన్ని అందించిన వారి వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుందని జిల్లా ఎస్పీ తెలియజేశారు.
కూడా ఎవరైనా దాంట్లో ఎటువంటి ప్రమాణం చేస్తున్నాం. మాదక ద్రవ్యాల తద్వారా భారతీయ యువత డ్రగ్స్కు బానిస కాకుండా సమాజంలో ఎంతో విలువైన సృజనాత్మక సభ్యులుగా ద్రవ్యాలకు దూరంగా ఉంటామని.
Yeah, good morning to all. ఈరోజు జూన్ ఇరవై ఆరు డ్రగ్ అవేర్నెస్ దినోత్సవ సందర్భంగా గౌరవనీయ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అలాగే గౌరవనీయ డీజీ గారి ఆదేశాల మేరకు ఆ జిల్లా వ్యాప్తంగా మనం ఈ డ్రగ్స్కి సంబంధించి అవేర్నెస్ కండక్ట్ చేయడము, అలాగే యాంటీ డ్రగ్ ర్యాలీస్ తీయడం చేయడం జరుగుతోంది. ఆ సందర్భంగా ఈరోజు ఈ ర్యాలీలో నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతోంది. అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, డ్రగ్స్ అన్నది ఏదో సరదాగా మొదలు పెడతా ఉండుండొచ్చు, కానీ అది చివరికి జీవితాలను నాశనం చేసేస్తుంది. So any form of drug, especially S C B ఫంక్షనింగ్లో ఉంది, మా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. సో ఎవరికైనా ఇలాంటి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే టోల్ ఫ్రీ నెంబర్కి కానీ లేదా వన్ వన్ టూ కానీ మా వి- ఏలూరు పోలీసుల వాట్సాప్ నెంబర్కి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళది డీటెయిల్స్ మేము సీక్రెట్గా ఉంచడం జరుగుతుంది. అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లల ప్రవర్తనని, డ్రగ్స్ తీసుకుంటున్నప్పుడు వాళ్ళలో వచ్చే బిహేవియరల్ చేంజెస్ కూడా మేము ప్రతి కాలేజ్లో అలాగే ప్రతి చోట స్కూల్స్లో కూడా అవేర్నెస్ క్యాంపెయిన్ కండక్ట్ చేయడం జరుగుతోంది. అవన్నీ అబ్జర్వ్ చేసి కొంచెం కేర్ఫుల్గా ఉన్నట్లయితే మనము ఈ డ్రగ్ మహమ్మారి నుంచి బయటపడడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ దీంట్లో ఈ డ్రగ్స్ నిర్మూలనలో మాకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.